లోతు. లోతు ఎక్కడున్నాడు? సొదొమ గవిని దగ్గర లోతు ఉన్నాడు. అసలు ఈ లోతు ఎవరు అనంటే, లోతు అబ్రహాము సంబంధి, రక్త సంబంధి. అంటే తెరాహుకు కుమారుల్లో ఈ యొక్క లోతు యొక్క తండ్రి కూడా ఉన్నాడు. చాలా సందర్భాల్లో ఈ లోతు గురించి ఏమని ప్రస్తావిస్తూ ఉంటాడంటే, ఒక సందర్భంలో అయితే తమ్ముడు అని ప్రస్తావిస్తాడు, ఒక చోట అయితే కుమారుడిగా ఉంటూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ లోతు అబ్రహాము యొక్క రక్త సంబంధి. అసలు అబ్రహాం ఎవరు? అబ్రహాం ఎవరు? అబ్రహాము దేవునిచే పిలవబడినటువంటి వాడు, దేవునిచే ఎన్నుకోబడినటువంటి వాడు. దేవుడు అబ్రహామును పిలిచినటువంటి ఆ పిలుపు విధం ఎట్లు అంటే, అబ్రహామా, నీ దేశాన్ని వదిలిపెట్టు, నీ తండ్రి ఇంటి వారిని వదిలిపెట్టు, నీ యొక్క సమస్త బంధువర్గాన్ని వదిలిపెట్టు, నేను నీకు చూపించేటువంటి దేశం వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అనేక జనులకు ఆశీర్వాదకరంగా ఉంచుతాను అనేటువంటి మాట అబ్రహాముతో అన్నాడు. అబ్రహామును దేవుడు పిలుచుకున్నటువంటి విధానం అది. అయితే అబ్రహాము ఆ పిలుపునకు లోబడి అబ్రహాము తన యొక్క ఆత్మీయ ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ఎప్పుడైతే దేవుడు అబ్రహామును పిలిచాడో అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడెను. అందుకని దేవుణ్ణి వెంబడించడానికి అబ్రహాము పూనుకున్నాడు. అంటే ఆలోచన చేయండి, అబ్రహాము ఆత్మీయంగా ప్రయాణం అనేటువంటిది మొదలుపెట్టినప్పుడు అబ్రహాముతో పాటు ఎవరున్నారు? అబ్రహాముతో పాటు ఎవరున్నారు? అబ్రహాము డెబ్బై ఐదవ ఏట ప్రయాణమైనట్లుగా బైబిల్ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ డెబ్బై ఐదవ ఏట అబ్రహాము ప్రయాణమైనప్పుడు ఆయనతో పాటు ఎవరున్నారు? గట్టిగా అబ్రహాము, అబ్రహాము భార్య అయిన షారా, షారాతో పాటు ఆయన కుమారుడైనటువంటి లోతు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. అంటే ఆలోచన చేయండి, అబ్రహాము యొక్క ఆత్మీయ ప్రయాణం ఎప్పుడు మొదలైందో లోతు యొక్క ఆత్మీయ ప్రయాణం అప్పుడే మొదలైంది. దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ద్వారా దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడు. ఎలాగంటే, అబ్రహామా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఇది దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం. ఈ వాగ్దానము ద్వారా అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు? ఒకటి, ఆత్మీయంగా ఆశీర్వదించబడ్డాడు. రెండవది, భౌతికంగా కూడా ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు అని అంటే, ఒకవేళ మీరు బైబిల్ తెచ్చినట్లయితే పదమూడవ అధ్యాయం రెండవ వచనం చూస్తే అబ్రహాము దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడు అనేటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉన్నది.
పదమూడవ అధ్యాయం రెండవ వచనం ఒకవేళ మీరు చూస్తే, వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను అనేటువంటి మాట ఎవరి గురించి మాట్లాడాడు? అబ్రహాము గురించి మాట్లాడాడు. అంటే అబ్రహాము ఆ పరిస్థితుల్లో ఆ ప్రాంతంలో బహుధనవంతుడిగా ఉన్నాడు. అదేవిధంగా లోతు కూడా అదే విధమైనటువంటి కోవలో ఉన్నాడు. ఒకవేళ మీరు ఆలోచన చేస్తే అబ్రహాముని దేవుడు పదివేల కొలదిగా దేవుడు ఆశీర్వదిస్తే, లోతును దేవుడు వేల కొలదిగా ఆశీర్వదించాడు. పదివేల కొలదిగా దేవుడు ఆశీర్వదించాడు అనడానికి కారణాలు ఏంటి అని అంటే, అబ్రహాము దగ్గర వెండి ఉంది, బంగారం ఉంది, పశువులు ఉన్నాయి. మరి లోతు దగ్గర ఏముంది? అదే పదమూడవ అధ్యాయం ఐదో వచనం చివరిలో చూస్తే మనకి కనిపించేటువంటి మాట, లోతుకు గొర్రెలు గొడ్ల గుడారములు ఉండెను అనే మాట ఉంటుంది. అంటే దేవుని యొక్క ఆశీర్వాదం అబ్రహాముకేమో పది వేల కొలదిగాను, లోతుకి వేల కొలదిగాను దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు అబ్రహామును ఆ విధంగా ఎందుకు ఆశీర్వదించాడు అనంటే, దేవుడే అబ్రహామును పిలుచుకున్నాడు కాబట్టి దేవుడు అబ్రహాముకు వాగ్దాన రీతిగా దేవుడు ఆ విధంగా ఆశీర్వదించాడు. లోతుని ఎందుకు దేవుడు ఆశీర్వదించాడు? లోతును దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు? లోతును దేవుడు పిలుచుకున్నాడా? అబ్రహామును పిలుచుకున్నాడు. లోతు అబ్రహాము వెంట వెళ్ళాడు, వెంట వెళ్ళాడు. అబ్రహాముతో ఉన్నాడు, ఆయనతో నడిచాడు కాబట్టి ఆయనను కూడా అబ్రహాము వలనే ఆశీర్వదించాడు. వీరిరువురిని దేవుడు ఆత్మీయంగా మరియు భౌతికంగా, శారీరకానుసారంగా, లోకానుసారంగా దేవుడు వీరిరువురిని కూడా ఆశీర్వదించాడు. ఆశీర్వదించింది ఎంత, ఎట్లా ఆశీర్వదించాడు అని అంటే పదమూడవ అధ్యాయం ఆరో వచనం చూస్తే, వారు కలిసి నివసించలేనంత విస్తారమైనటువంటి పశు సంపద దేవుడు వారికి అనుగ్రహించాడు. దాన్ని బట్టి ఆ ఇరువురి మధ్యలో గొడవ జరిగింది. ఎవరి మధ్యలో? అబ్రహాం యొక్క కాపర్లు మరియు లోతు యొక్క కాపర్లు మధ్యలో గొడవ జరిగితే అబ్రహాం అన్నాడు, అయ్యా మనమిద్దరం రక్త సంబంధులమే, అయినప్పటికీ కూడా మనకి పట్టలేదు, ఈ స్థలం సరిపోవట్లేదు, కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా, నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపో అని అన్నాడు లోతు. ఇక్కడ నుండి నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, నువ్వు తూర్పుకు వెళ్తే నేను పడమరకు వెళ్తాను, నువ్వు దక్షిణానికి వెళ్తే నేను ఉత్తరానికి వెళ్తాను, చాయిస్ అనేటువంటిది నీకే వదిలేస్తున్నాను అని అన్నాడు. ఈ మాట అబ్రహాం అని అన్నప్పుడు ఒకవేళ ఇక్కడ దాకా వీరి యొక్క ఆత్మీయ స్థితి ఒకే విధంగా ఉంది, ఎక్కడ దాకా? వారు విడిపోనంత కాలం వారి యొక్క ఆత్మీయ స్థితి ఒకే విధంగా ఉంది, అబ్రహాము లోతు. కానీ వారు విడిపోయేటువంటి ఆ సందర్భం వచ్చేటప్పటికి వీరి యొక్క ఆత్మీయ జీవితంలో పూర్తి వ్యత్యాసం కనిపిస్తూ ఉన్నది, పూర్తి వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే అబ్రహాము లోతుని వెళ్ళమన్నాడో, లోతు అనవలసినటువంటి రీతి ఏంటో తెలుసా? అయ్యా, ఇప్పుడు దాకా నేను నీతోటే ఉన్నాను, నీతోటే తిరిగాను, నీతోటే ప్రయాణం చేశాను, నీతోటే తిన్నాను, నీతోటే పడుకున్నా, ఇప్పుడు నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు? పోనీ వెళ్ళమంటున్నావు, వెళ్ళమంటున్నావు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలో నువ్వే చెప్పు అని అడగాలి. ఎక్కడికి వెళ్ళాలో నువ్వే చెప్పు అని అడగాలి. ఎందుకు అడగాలో తెలుసా? అబ్రహాము దేవునిచే ఆశీర్వదించబడినటువంటి వాడు. అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఆ స్థలాల్లో అబ్రహామును ఆశీర్వదించాడు. ఆయన ఎక్కడ ఉన్నా సరే, ఆయన ఎక్కడ ఉన్నా, చివరాఖరికి ఆయన ఎడారిలో ఉన్నా సరే, ఎడారిలో దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. కాబట్టి దేవుడు ఏ విధంగా అబ్రహామును ఆశీర్వదించాడు, ఏ విధంగా దీవించాడు, ఏ విధంగా అబ్రహాము దేవుని ఎడల విశ్వాసం కలిగి ఉన్నాడు అనేటువంటి ప్రతి విషయం కూడా అబ్ర అబ్రహాము ప్రక్కన ఉన్నటువంటి లోతు అబ్రహామును చూస్తూనే పెరిగాడు. కాబట్టి లోతు ఆలోచన చేసుకోవాలా. ఏంటో తెలుసా? వెళ్ళమన్నప్పుడు నేను ఎక్కడికి వెళితే నేను ఆశీర్వాదకరంగా ఉంటాను, నేను ఎక్కడికి వెళితే నేను దీవెనకరంగా ఉంటాను, ఎక్కడికి వెళితే నేను మంచిగా బ్రతుకుతాను అనేటువంటి విషయాన్ని ఆలోచన చేసుకోవాలి లోతు. కానీ లోతు ఆ విధంగా చేయలేదు. ఇంకొక విషయం కూడా చెప్తాను. అబ్రహాముతో ఉన్నటువంటి లోతు ఇంకొక మాట కూడా అనాలి. ఏంటో తెలుసా? అయ్యా, నీవు ఇప్పుడు దాకా దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి అడిగి ప్రతీది తెలుసుకున్నావు కదా, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలో అదే దేవుణ్ణి అడుగు. ఆ దేవుణ్ణి అడిగి ఆయన చిత్తం ఎలాగున్నదో ఒక్కసారి కొనుక్కో, ఆయన చిత్తం బట్టి నేను ఎటు వెళ్ళాలో ఆయన్ని అడిగి తెలుసుకో అనే మాట మాట్లాడాలి. కానీ లోతు ఆ విధమైనటువంటి మాట మాట్లాడలా, ఆ విధమైనటువంటి మాట మాట్లాడలేదు. ఎప్పుడైతే లోతును అబ్రహాము వెళ్ళమన్నాడో, లోతు తన యొక్క ఆత్మీయ జీవితంలో నుండి ఈ లోకస్తుల వైపు చూసే మాదిరిగా లోకం వైపు చూస్తూ ఉన్నాడు. ఆత్మీయంగా చూసినటువంటి ఆ కన్నులు ఇప్పుడు ఆ ఆత్మీయతను దాటి ఈ లోకానుసారంగా చూడడం ప్రారంభించాయి. ఈ లోకానుసారంగా చూస్తూ ఉన్నాడు. ఆయన కన్నులెత్తి చూస్తూ ఉన్నప్పుడు యోర్దాను అనేటువంటి ఒక ప్రాంతం కనిపించింది.
ఆ ప్రాంతం కనిపిస్తే ఆ ప్రాంతం ఆయనకి ఏ విధంగా కనిపించింది, ఆ యొక్క ప్రాంతాన్ని ఆయన ఏ విధంగా చూడగలిగాడు అని అంటే, ఆయన ఆత్మీయ కోణంలో చూస్తే బాగుండే, అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు తెలిసాయి. కానీ లోతు ఆత్మీయ కోణంలో ఆత్మీయమైనటువంటి కన్నులతో ఆ యొక్క ఆ యొక్క మైదానమును చూడలే. కేవలం లోకానుసారమైనటువంటి పద్ధతిలో లోకంలో మనం చూసే విధంగానే లోతు ఆ యొక్క ప్రాంతాన్ని చూశాడు. సొదమ గొమర అనేటువంటి పట్టణాన్ని ఆయన చూశాడు. ఆ పట్టణం ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఎలా ఉందో తెలుసా? ఐగుప్తు దేశం వలెను సొదమ గొమరను దేవుడు పాడు చేయకముందు అది దేవుని తోటలా ఉన్నది. మరియు అక్కడ నీళ్లు పారు దేశముగా ఉన్నది. ఇది అక్కడ ఉన్నది. ఏమండి, అబ్రహాముతో గడిపినప్పుడు ఎంత ఆత్మీయంగా గడిపినటువంటి ఈ లోతు ఎందుకని శారీరకంగా చూశాడు? ఎందుకని ఈ లోకం ఈ లోక పద్ధతిలో ఆయన చూశాడు? ఎందుకు ఆత్మీయంగా ఆయన చూడలేకపోయాడు అని అంటే దానికి కారణం ఏంటో తెలుసా? ఎప్పుడైతే లోతుకి సమృద్ధి కలిగిందో, సమృద్ధి కలిగిన తర్వాత ఆలోచించే విధానం మారిపోతుంది, మన యొక్క ఆత్మీయ స్థితి మారిపోతుంది, మన యొక్క విశ్వాసపు స్థితి మారిపోతుంది. లోతుకి ఏమైనా కొరతలు ఏమీ లేవు, బాధలు ఏమీ లేవు, అంతా చాలా సమృద్ధిగా ఉంది. ఆయనకి ఆయన పశువులు సమృద్ధిగా ఉన్నాయి, ఆస్తి సమృద్ధిగా ఉన్నది, అంతా సమృద్ధే ఉన్నది. అందుకనే సమృద్ధి కలిగినప్పుడు దేవుణ్ణి విస్మరించడం అనేటువంటిది ప్రతి సందర్భంలో ప్రతి వ్యక్తిలోని జరుగుతూ ఉంటుంది. అదే విషయం లోతు జీవితంలో జరిగింది. ఇది మన జీవితంలో జరగదా? ఇది మా మన జీవితంలో జరగదా? మనలో చాలామంది ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారే. దేవుడు మనల్ని ఈ లోకానుసారంగా ఆశీర్వదించాడు. ఈ లోకానుసారంగా దేవుడు మనకి అద్భుతమైనటువంటి స్థానాన్ని ఇచ్చాడు, మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు, మంచి వ్యాపారాన్ని ఇచ్చాడు. అన్నిటిలో కూడా దేవుడు మనకి సమృద్ధినిచ్చాడు. సమృద్ధినిచ్చిన తర్వాత మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఒకవేళ పరిశీలన చేసుకుంటే మన యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు అవసరం ఉందా నాకు? నాకు దేవుని అవసరం ఏమీ లేదు. నా కష్టార్జితంతో నేను కొనుక్కోలేనా? నా కష్టార్జితంతో నేను దాన్ని పొందలేనా? నేను దాన్ని దాన్ని కైవసం చేసుకోలేనా? నేను దాన్ని కొనలేనా? నేను తినలేనా అన్న విధానంలోకి వస్తాం. ఎప్పుడో తెలుసా? ఆత్మీయ నేత్రములు మూయబడితే ఈ యొక్క ఆత్మ సంబంధమైన శారీరక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మనకు మెండుగా వచ్చిన తర్వాత ఇది మన స్థాయి దాటిన తర్వాత, అంటే మనకి అవసరానికి మించినటువంటి సంపద మనకుంది. అవసరానికి మించిన సంపద, అవసరానికి మించిన స్థాయి దేవుడు మనకిచ్చాడు. అవసరానికి మించినటువంటి ఆ యొక్క సంపదను దేవుడిచ్చాడు, సమృద్ధిని దేవుడిచ్చాడు. కాబట్టి అక్కడ నుండి ఏమవుతుందో తెలుసా? ఆత్మీయంగా జీవించవలసినటువంటి వాడు ఈ లోకానుసారమైనటువంటి పద్ధతుల్లోకి వచ్చి ఈ లోకానుసారంగా వెంబడించడం, ఈ లోకానుసారంగా బ్రతకడం అనేటువంటిది మొదలు పెడుతూ ఉంటాడు. లోతు ఆత్మీయంగా బ్రతికినటువంటి వాడే, కానీ అంత సమృద్ధి కలిగిన తర్వాత ఈ ఆయన వెళ్ళాలి అని అన్నప్పుడు ఆయన చూస్తున్నటువంటిది ఏంటో తెలుసా? ఈ లోక సంబంధంగా నేను ఎక్కడ బ్రతికితే బాగుంటుంది, ఈ లోక సంబంధంగా నాకు ఎక్కడ సమృద్ధి కలుగుద్ది అని ఈ లోక సంబంధంగా చూడడం ప్రారంభించాడు. ఆయన చూశాడు, కన్నులకు చాలా అందంగా ఉంది, కన్నులకు చాలా పచ్చదనంగా ఉంది, అక్కడ నీళ్లున్నాయి, అక్కడ విస్తారమైనటువంటి పంట ఉంది, అక్కడ విస్తారమైనటువంటి సంపద ఉంది, విస్తారమైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. అక్కడ ఐగుప్తు దేశంలో అంటే ఐగుప్తు సకలమైనటువంటి పనులకు, సకలమైనటువంటి అన్ని వాటికి అది కేంద్రం. అంటే ఇప్పుడు మలికిపురం సెంటర్లో మీకు దొరకందంటూ ఏముండదు. హైదరాబాదులో దొరకంది మలికిపురంలో దొరుకుతుంది. ఆలోచన చేయండి, హైదరాబాదులో దొరకంది మలికిపురంలో దొరుకుతుంది. మలికిపురంలో దొరికేది పక్కనే ఉన్నటువంటి రోజుల్లో దొరకదు. అంటే ఇక్కడ సకల సౌకర్యాలు కూడా ఉన్నాయి. మలికిపురంలో సకల సౌకర్యాలు ఉన్నాయి. ఐగుప్తు కూడా అలాంటిదే, సకల సౌకర్యాలు కలిగినటువంటి దేశం, ప్రాంతం. అలాంటి ప్రాంతాన్ని ఆయన చూస్ చేసుకున్నాడు. ఆయన చూస్ చేసుకుని ఆయన సొదమ అనేటువంటి ప్రాంతం వెళ్ళి ఆ ప్రాంతంలో ఆయన ఉండడానికి ఇష్టపడ్డాడు.